గారి కోసం ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే, జగన్ గారు ఉంటేనే ప్రజలు అనే వాళ్ళు ఉంటారు. ఈ పెన్షన్స్ అవనివ్వండి, లేకపోతే అమ్మ ఒడి ఏదైనా సరే జగనన్న గారు చేసే ఈ సంక్షేమ పథకాల ద్వారా ఒక మిడిల్ క్లాస్ కుటుంబం, ఓ మధ్యతరగతి కుటుంబం సంతోషంగా గడపగలుగుతున్నారు. ఇంకా pawan kalyan, chandrababu అంటే టీడీపీ హయాంలో మనం చూసే ఉంటాం. అసలు ఎటువంటి అభివృద్ధి లేకుండా జనాల్ని మోసం చేస్తూ వాళ్ళు కాలం గడిపారే తప్ప ఇంతవరకు ఏమీ లేదు. జగనన్న గారు ఒక్క ఛాన్స్ అన్నారు, ఆ ఒక్క ఛాన్స్లోనే 99% పనులన్నీ అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఈసారి కూడా వస్తే మిగతా 1% కూడా పూర్తవుతుందని ప్రజల నమ్మకం. సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అనవసరం అని చెప్పి చాలామంది ఉతుతి ప్రకటనలు చేస్తున్నారే కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా ఒక పేద కుటుంబం ఇంటి నుంచి బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండట్లేదు. ఇప్పుడున్న ఈ జగనన్న ప్రభుత్వంలో ప్రతి నెల పెన్షన్ ఇంటికి వస్తుంది, రేషన్ కూడా ఇంటికి వస్తుంది. మేము ఆఫీసు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది కాదు మాకు. ఒకప్పుడు టీడీపీ హయాంలో ప్రతి చిన్న విషయానికి ఎంఆర్ ఆఫీస్కి, ఎండీ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం. ఇప్పుడు అవసరం లేకుండా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక కుటుంబం, ఈ కుటుంబం ఆ కుటుంబం అనే కాదు, ప్రతి ఒక్కరు ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆయన చేస్తున్న ఈ సహాయం మళ్ళీ కావాలంటే జగన్ ప్రభుత్వం రావాలి.